హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బియ్యం యూజ్ చేయకుండా, మనం బియ్యంతో పని లేకుండా టేస్టీగా ఒక సాంబార్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపెడతానండి, రండి. ఫస్ట్ కుక్కర్ తీసుకుని దాంట్లో వచ్చేసి అరకప్పు కూరలండి ఇవి వాష్ చేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకున్నాం. తొందరగా ఉడుకుతుందండి అలా కనుక పెట్టుకున్నామంటే, లేదంటే కొంచెం టైం పడుతుంది అనమాట ఉడకడానికి కొర్రలు. ఆ తర్వాత అరకప్పు వచ్చేసి మూంగ్ దాల్ అండి, పెసరపప్పు వాష్ చేసుకుని ఇది డైరెక్ట్గా వేసుకోవచ్చు, ఉడికిన ఉడికిపోతుంది కాబట్టి మనం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి దీన్ని. అరకప్పు వచ్చేసి కొర్రలు, అరకప్పు వచ్చి పెసరపప్పు అండి. కప్ ఒక కప్పు క్వాంటిటీ తీసుకున్నాం మనం. ఇప్పుడు వచ్చేసి కొంచెం పాలక్, ఒక పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిపాయ, కొంచెం క్యారెట్, బీన్స్, ఆ తర్వాత కొంచెం కరివేపాకు, రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నామండి. ఇప్పుడు పాలక్ వేసేసుకుందాము. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఆ తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు కొంచెం అటు పెట్టుకుందామండి ఉల్లిపాయలు, ఎందుకనేది లాస్ట్లో చూద్దాము. రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, ఆ తర్వాత బీన్స్, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అండి. ఒక అరకప్పు వచ్చేసి పచ్చి బఠానీలు తీసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఒక చిన్న టొమాటో కట్ చేసుకుని వేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అండి. ఇప్పుడు దీంట్లో వచ్చి మనం ఒక అరకప్పు కొర్రలు, అరకప్పు వచ్చేసి పెసరపప్పు కాబట్టి ఒక కప్పు లెక్కండి. దానికి రెండున్నర కప్పులు నీళ్లు వేసుకుందామండి. కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి నేను. ఆయిల్ వచ్చేసి ఇట్లా మనం విజిల్ పెడతాం కదా, దానికి లోపల వైపున మనం ఆయిల్ అప్లై చేసుకున్నామంటే ఇది పెసరపప్పు కానీ పప్పు కానీ ఏం వండినా కానీ మీకు చిందుతుంది కదా పైకి, విజిల్ పైకి వచ్చేస్తుంది కదా, అదంతా అలా రాకుండా ఉంటుందన్నమాట. కావాలంటే చూడండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము, టేస్టీగా ఉంటుంది బాగా. ఉడికిన తర్వాత ఎప్పుడు కూడా మీరు పప్పుతో ఏ ఐటమ్స్ చేసినా కానీ, సాంబార్ కానీ లేకుంటే ఆకుకూర పప్పు కానీ ఏదైనా కానీ కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం త్రీ విజిల్స్ తెప్పిద్దామండి, సరిపోతుంది. మీరు కనుక నానబెట్టకపోతే మాత్రం ఫైవ్ విజిల్స్ తీసుకోండి. కొర్రలు నేను కొర్రలు నానబెట్టాను కాబట్టి ఒక గంట సేపు త్రీ విజిల్స్ చాలండి.
మీకు నానబెట్టుకునే అంత టైం లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఫైవ్ విజిల్స్ తీసుకోండి, కరెక్ట్గా ఉడికిపోతుందనమాట. ఇప్పుడు చూడండి కరెక్ట్గా ఉడికిపోయింది మనకి. గరిటె పెట్టి మరీ ఎక్కువ మ్యాష్ చేసుకోవద్దండి, మెత్తగా ఇలా కొంచెం మనకి కూరగాయ ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట. ఇలా మ్యాష్ చేసేసుకుని దీనికి ఒక చిన్న తాలింపు వేసుకుందామండి. కడాయి తీసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. ఇందాక కొంచెం ఉల్లిపాయ ముక్కలు అట్టి పెట్టుకున్నాం కదా మనం, వాటిని సన్నగా తరిగి ఇప్పుడు వేసుకుందాం తాలింపులో. చాలా టేస్టీగా ఉంటుందండి, ఇలా వేసుకుని చూడండి ఒకసారి మీరు. ఆ తర్వాత ఒక పది జీడిపప్పులు కట్ చేసుకుని వేసుకుందామండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసానండి నేను. మీరు తినగలిగే వాళ్ళు ఉంటే పెప్పర్ కూడా వేసుకోవచ్చు, కానీ పిల్లలు ఏంటంటే పెప్పర్ని స్కిప్ చేసేస్తారనమాట, తీసి పడేస్తారనమాట. అందుకని నేను పెప్పర్ పౌడర్ వేస్తానండి ఎప్పుడు కూడాను, దాన్ని వాళ్ళు తీయలేరు. ఎలాగో ఇప్పుడు వింటర్ కాబట్టి గొంతు ప్రాబ్లమ్స్ కానీ దగ్గు జలుబు ఇలాంటివి ఏం లేకుండా బాగుంటుందన్నమాట. అందుకని నేను పెప్పర్ పౌడర్ యూస్ చేశాను. కొంచెం కరివేపాకు వేసుకుందామండి, అంతేను. దీన్ని తీసేసి ఇప్పుడు మనం సాంబార్ రైస్లో యాడ్ చేసేసుకుందామండి. ఇది వచ్చేసి చాలా హెల్దీ రెసిపీ అన్నమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కానీ షుగర్ పేషెంట్స్కి కానీ చాలా బెస్ట్ రెసిపీ అండి ఇదైతే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా, దేంట్లోకైనా కానీ తినే రెసిపీ అన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేసేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.